పోతన గారికి మనసు నిండా కోరిక, నేను శ్రీ మహావిష్ణువు యొక్క కథలను ఆంధ్రీకరించాలి, సంస్కృత భాగవతంలో ఉన్నవి తెలుగులో మళ్ళీ రచన చెయ్యాలని ఆయనకి కోరిక ఉంది. ఒకనాడు పౌర్ణమి, గొప్ప గ్రహణ సమయం. ఆయన గోదావరి నదికి వెళ్ళి పుణ్యస్నానం చేసి ఎత్తైనటువంటి ఒక ఇసుక తిన్నె మీద కూర్చున్నారు. కూర్చుని మనసులో శంకరుణ్ణి ధ్యానం చేస్తున్నారు. ధ్యానం చేస్తుండగా ఆయన మనసంతా కూడా భగవంతుడైనటువంటి పరమశివుని యందు కేంద్రీకృతమైపోయి ఉంది. ఆ కేంద్రీకృతమై ఉన్నటువంటి సమయంలో అకస్మాత్తుగా ఏదో అలికిడైనట్లు అనిపించింది. ఏదో అలికిడైంది అనిపించినట్టుగా భావన చేసి పోతన గారు మెల్లగా కళ్ళు విప్పి చూశారు. ఆయన పొందినటువంటి అనుభవాన్ని, ఆయన పొందిన దర్శనాన్ని యథాతథంగా అలాగే ఆయన రచన చేసి అందించారు లోకానికి. ఎంత గొప్పగా వర్ణించారంటే ఆయన చూసినటువంటి రూపం గురించి వర్ణించారు. మెరుగు చెంగటనున్న మేఘంబు కైవడి నువిద చెంగట నుండి ఎప్పువాడు, చంద్రమండల సుధా సారంబు కైవడి మోమున చిరునవ్వు ములుచువాడు, వల్లీయుత తమాల వసుమతీజము భంగి మోపున బలు విల్లు బరగువాడు, నీల నగ సన్నిహిత భానుని భంగి ఘన కిరీటము తల కలుగువాడు, పుండరీక యుగము పోలు కన్నులున్నవాడు, వెడద యురమువాడు, విపుల భద్రమూర్తి అయిన.